Hello foodies, welcome back to my channel Divya's Dream World. ఇవాళ సంకష్టి కదా, సో దేవుడికి ఏదో ఒక నైవేద్యం కంపల్సరీ పెడతాను. ఇవాళ నేను చూస్ చేసుకున్న రెసిపీ రవ్వ కేసరి. ఎప్పుడూ అయితే సగ్గుబియ్యం పాయసం పెట్టేదాన్ని, బట్ ఇవాళ కొంచెం మారుద్దాము అనేసి రవ్వ కేసరి చేస్తున్నాను. నాకు ఎల్లో కలర్ రవ్వ కేసరి అంటే చాలా ఇష్టం. సో ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి, వచ్చేయండి. ముందుగా ప్యాన్లో నెయ్యి వేసుకొని నైస్ రవ్వ ఉప్మాని రంగు మారేంత వరకు ఫ్రై చేసి పక్కన ఉంచుకోండి. మరి అదే ప్యాన్లో మరి కాస్త నెయ్యి వేసుకొని ఇలా ద్రాక్ష ఉంటే కాజు, బాదం ఇవి కూడా వేసుకోండి. వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ కాస్త ఫ్రై చేసి పక్కన ఉంచండి. ఇప్పుడు మరి అదే గిన్నెలో 1 కప్ రవ్వకి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను నేను. అవి కాస్త వేడయ్యాక కేసరికి సరిపడే షుగర్ తీసుకొని అది కరిగేదాకా వేడి చేసుకున్నాను నీళ్ళు. అవి కాస్త వేడయ్యిన తర్వాత పైన తేటంతా వస్తుంది కదా, కుదిరితే ఆ తేటంతా తీసుకోవడానికి ప్రయత్నించండి. లేదు కుదరటం లేదు అన్న వాళ్ళు వదిలేసేయండి. సో ఆ నీళ్లు కాస్త పొంగు వస్తుంది కదా, ఉడుకుతున్నప్పుడు ఆ రవ్వ అందులో కలుపుతూ నిదానంగా వేసుకొని కలుపుతూ ఉండండి, సో that ఉండలు కట్టకుండా ఉంటుంది. అలా కలుపుకున్న తర్వాత కాస్త తిప్పుతూనే ఉండండి, లేదంటే కింద అంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. అలా కాకూడదు అని అంటే ఇలా కలుపుతూ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నెమ్మదిగా ప్రశాంతంగా కుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే నైస్ రవ్వది కాబట్టి త్వరగా మాడిపోతుంది. చూసారా, ఇప్పుడు దగ్గర పడింది కదా. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు నేను కలర్ యాడ్ చేసుకున్నాను. కలర్ అంటే నేను ఏదో ఫుడ్ కలర్ యూస్ చేయలేదండి, కుంకుమ పువ్వు నీళ్ళల్లో వేసుకున్నాను, దానికి తోడుగా కాస్త పసుపు వేసుకున్నాను. అది వేసుకొని అంతా కలిపి మరి దాని మీద నెయ్యి వేసుకోండి. నేనైతే అడుగడుగునా ఇలా నెయ్యి వేస్తూనే కలుపుతూనే ఉన్నాను. ఆ నెయ్యి ఫ్లేవర్ చాలా ఎన్హాన్స్ అవుతుంది టేస్ట్కు. సో నెయ్యి స్కిప్ చేయకండి. నూనెతో చేయడం వేరు, నెయ్యితో చేయడం వేరు. సో నేనైతే ఇలా 3 టైమ్స్ దాకా ఇలా వేస్తూ కలుపుతూ వేస్తూ కలుపుతూ ఇలా చేశాను. సో చివరిగా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసేసుకోండి.
సో ఎలా చేయాలో చూసుకున్నాం కదా. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. మరి ఇంకొక కొత్త వ్లాగ్లో మరి కలుద్దాం. అంతవరకు నా వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you soon.